మంచి grey colour, grey colour, grey colour కి బ్లాక్ కలర్ బ్లౌజ్.
చెన్నూరి సిల్క్ ఒకటి, చందేరి సిల్క్ ఒకటి. ఓకే, అయితే ఇది చెన్నూరి సిల్కే మేడం.
ఇదండి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది గ్రే కలర్ కి. గ్రే కలర్ కి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది మేడం. చాలా సాఫ్ట్ గా మెత్తగా ఉంటది మేడం. శారీ అంతా కూడా జెరీ లైన్సే. శారీ అంతా కూడా కింద పక్కన బార్డర్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. గ్రే కలర్ వస్తుంది మేడం. గ్రే కలర్ 1150 with free shipping all over India. ఏమిరా గ్రే కలర్, రెడ్కు గ్రే కలర్ బ్లౌజ్ వచ్చింది.
అన్నపూర్ణ మేడం గారు భోజనం అయిపోయింది మేడం, ఎప్పుడో చేసేసాం. ఓకే లలిత గారు, అబ్బా అబ్బా ఎన్ని కలర్లో చాలా చాలా బాగున్నాయి శారీస్ కదా. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ వచ్చింది. ఓకేనా, సూపర్ అండి. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్.
ఓకే ఇదండి.
మేమే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసేదాకా అసలు ఈ డిజైన్లు కానీ, ఈ కలర్స్ కానీ, ఈ ఫ్యాబ్రిక్ కానీ అసలు నిజంగా ఎక్కడో తెలియని స్వార్థం ఉంది మేడం. ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువకి ఇస్తున్నానా అని. కానీ మాట తప్పాక మడం తిప్పను కదా మేడం.
ఓకే ఇదండి రెడ్ కలర్ కి మెరూన్ రెడ్ అనుకోండి, కొంచెం మెరూన్ రెడ్ కు ఇది యాష్ కలర్ తో వస్తుంది బ్లౌజ్. అమ్మయ్యా అయిపోయింది.
ఓకే సార్, నేను లక్ష్మీ కుమారిని. ఓకే సార్, మా వారి చేత సబ్స్క్రైబ్ చేయించాను. అవునా, thank you madam, thank you.
Thank you so much. తిట్టుకుంటున్నారేమో madam మీ వారు, ఎక్కడ దొరికారు వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాక మళ్ళా మా దాంట్లో కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు వీళ్ళు. ఏ మంత్రం వేశారు అనుకుంటున్నారేమో మేడం మీ వాళ్ళు. ఓకేనా, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం.
Okay Shailaja గారు, మేడం చాక్లెట్ కలర్ ఉందా సార్? లేదమ్మా, చాక్లెట్ కలర్ జంప్ జలాని ఎప్పుడు అయిపోయింది.
ఈ గ్రే కలర్
కౌ డిజైన్లో కాఫీ కలర్ లేదా? లేదు మేడం.
లేదు మేడం,
కౌలో కాఫీ ఉంటే ఎంతసేపు ఉండి ఉండదు మేడం.
అది యువకులకి రాకుండా
అసలు దీంట్లో ప్రతిదీ కూడా మంచి హైలైట్ కలర్స్ అండి.
కలర్స్. పోయిన కలర్స్ గురించి ఎందుకు మేడం, ఉన్న కలర్స్ చూడండి మేడం. సూపర్ కలర్స్ ఉన్నాయి, దాని మించి ఉన్నాయి కదా మేడం.
బేబీ గారు, okay, price 1150 all over India free shipping madam. కేవలం 1150 all over India free shipping అండి.
ఓకేనా, బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
2000 రూపాయల పైన అమ్ముతున్న షోరూమ్ ఐటమ్ మేడం ఇది. కేవలం మన దగ్గర 1150, all over India free shipping అండి. ఇక్కడ ఆన్లైన్లో మన దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకదండి ఈ ఐటమ్. ఓకే, ఆన్లైన్లో, ఆఫ్లైన్లో వచ్చి షోరూంలో, ఆన్లైన్లో వచ్చి భవానీ ట్రెండ్స్లో. గ్రే కలర్ సూపర్గా ఉంది మేడం గారు. Thank you madam, చాలా బాగుంది. నాకైతే నిజంగా వేయంగానే నచ్చింది కలర్, అసలు అలా వేయంగానే హైలైట్.
ఓకే,
దీనికి చెక్స్ వస్తాయా? ఖచ్చితంగా అన్ని జరీ చెక్స్ అండి, కాపర్ జరీ చెక్స్. మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి మేడం.
ప్రతి ఒక్క దానికి జెరీ లైన్సే మేడం, ప్రతి ఒక్క దానికి జెరీ లైన్సే.
అదండి మేడం, ఫుల్ జూమ్ చేశాను మీకు. జరీ మొత్తం కూడా కాపర్ జరీ అండి, కాపర్ జరీ వీవింగ్ saree. అసలు మీ కళ్ళు మూసుకొని నేను చెప్తున్నది నిజం, మీరు వింటున్నది నిజమే మేడం. 1150 అంటే ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే అంత మెటీరియల్ ఉంది ఇందులో.
ప్రతి ఒక్క దాంట్లో కూడా అంతే మేడం, జెరీ లైన్స్. ఒకసారి చూసుకోండి.
కేవలం ఆ శారీకి వేసిన ఎంబ్రాయిడింగ్ కాస్ట్ కూడా మీకు రాదు మండి 1150కి.
కానీ ప్రతి ఒక్క దాంట్లో జెరీ లైన్సే మేడం.
ఆ శారీకి వేసిన ఎంబ్రాయిడింగ్ కాస్టే అవుతుంది మేడం, మీకు 1000 పైనే తీసుకుంటారు.
ఓకే, కాలం నాలుగు స్క్రీన్ షాట్ తీసుకోండి.